హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా పొట్టేలు పిల్లల పెంపకంలోకి రావాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో ఎన్ని మంత్స్ గొర్రె పొట్టేలు పిల్లలు సెలెక్ట్ చేసుకోవాలి, ఎన్ని కేజీస్ ఉన్న పిల్లలు సెలెక్ట్ చేసుకుంటే మనకు లాభదాయకం ఉంటుందనేది ఈ వీడియోలో ఉంటుంది. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు పొట్టేలు పిల్లలు కొనుక్కోవాలనుకున్నప్పుడు ముందుగా మీ చుట్టుపక్కల ఉన్న పల్లెల్లో రైతుల వారి దగ్గర చూడండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నంత యాక్టివ్గా బలంగా సంతలో ఉండవు. అలాగే డిసీజ్ కూడా వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది రైతుల దగ్గర తీసుకుంటే. సంతలో తీసుకుంటే ఏంటంటే రకరకాల ప్లేస్ల నుండి తీసుకొస్తారు కాబట్టి వాటికి డిసీజ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే రైతుల వారి దగ్గర తీసుకోవడానికి ట్రై చేయండి. పొట్టేలు పిల్లలు కొనడానికి వెళ్ళినప్పుడు పిల్ల మంచి సైజు ఉందో లేదో చూసుకోవాలి. ఫస్ట్ మినిమం 15 kgs ఉంటేనే ఖచ్చితంగా మనం దాన్ని తీసుకోవాలి. అలా అయితేనే మనకు లాభదాయకం ఉంటుంది. మోర్టాలిటీ వచ్చే అవకాశం ఉండదు. ఏమైనా డిసీజ్ వచ్చినా ఇంజెక్షన్ చేస్తే తట్టుకునేంత శక్తి వాటిలో ఉంటుంది. ఈ చిన్న పిల్లలు తీసుకోవడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా అవి డిసీజ్ వస్తే తట్టుకోలేవు. ఇంజెక్షన్స్ ఇచ్చినా తట్టుకునేంత శక్తి వాటిలో ఉండదు. అందుకే మనం మినిమం ఇంచు కొమ్ము లేదా 15 కిలోల బరువున్న వాటిని మాత్రమే మనం కొనుక్కోవాలి. అలా అయితేనే మనకు కొంచెం లాభదాయకంగా మోర్టాలిటీ లేకుండా చూసుకోగలుగుతాం. అలాగే ఫ్రెండ్స్, మనం పొట్టేలు పిల్లలు తీసుకున్నాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే తెచ్చిన మొదటి 2 డేస్లో లివర్ టానిక్ పోసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ డే డివార్మింగ్ చేసుకున్నాక మళ్ళీ 3-4 డేస్ లివర్ టానిక్ తాపించుకోవాలి. అలా అయితే మనకు మంచి గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది. లోపల ఏమైనా నులి పురుగులు ఉన్నా కానీ డివార్మింగ్తో క్లియర్ అయిపోతాయి, మంచి గ్రోత్ ఉంటుంది. డివార్మింగ్ అనేది ఎన్ని మంత్స్కి ఒకసారి చేసుకోవాలనేది చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్రకారంగా 2 మంత్స్కి ఒకసారి సీజన్ వైజ్గా డివార్మింగ్ చేసుకుంటే చాలా మంచిది. మన పొట్టేలు పిల్లలు మంచిగా గ్రోత్ రావాలంటే ఈ డివార్మింగ్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మనం బయట రకరకాల ప్లేస్లలో తిప్పి మేపుతుంటాం కాబట్టి వాటి కడుపులోకి నులి పురుగులు తయారయ్యే అవకాశం ఉంటుంది. ఈ డివార్మింగ్ వల్ల వాటి కడుపులో ఏ నులి పురుగులు ఉన్నా కానీ ఖచ్చితంగా క్లియర్ అవుతాయి. ఇలా చేయనట్టయితే మన పొట్టేలు పిల్లలు అస్సలు గ్రోత్ రావు. ఎందుకంటే మనం ఎంత మంచి గడ్డి పెట్టినా, ఎంత ప్రోటీన్ ఫుడ్ ఇచ్చినా కూడా నులి పురుగులు ఉంటాయి కాబట్టి వాటి కడుపులో అవే తినేస్తాయి. అందుకే మనం సీజన్ వైజ్గా టైం టు టైం డివార్మింగ్ చేసుకొని లివర్ టానిక్ తాపించుకున్నట్టయితే మంచి గ్రోత్ వచ్చి మంచి ధరకు సేల్ అయ్యే అవకాశం ఉంటుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్రకారం వీటిలో లాభాలు ఉండాలంటే ఖచ్చితంగా మనం time to time deworming, liver tonic, calcium tonic పోసుకుంటూ ఉండాలి. అప్పుడైతేనే మనకు పొట్టేలు పిల్లలు మంచిగా గ్రోత్ వచ్చి మంచి ధరకు సేల్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడే మనం వీటిలో లాభాల బాటను ఉంటాము. ఈ వీడియో గిట్ల నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.